దేశవ్యాప్తంగా సినీ పరిశ్రమకు భారీ నష్టం కలిగించిన పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ ప్రధాన నిర్వాహకుడు ఇమ్మడి రవి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేయగా, కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. రిమాండ్ రిపోర్టులో పలు కీలక అంశాలు బయటపడ్డాయి. రవిని అతని భార్య పట్టించిందన్న వార్తలను నివేదిక ఖండించింది. అతను ఉపయోగించిన రెండు డొమైన్ల ఆధారంగానే పోలీసులు గుర్తించినట్లు వెల్లడైంది. రవి, ఐబొమ్మతో పాటు బప్పం టీవీ పేరుతో పదిహేడు ప్రధాన వెబ్సైట్లు, అరవై ఐదుకు పైగా మిర్రర్ సైట్లను నడిపినట్లు తేలింది. వీటికి నెలకు మూడు పాయింట్ ఏడు మిలియన్ల యూజర్లు ఉండేవారు. ఈ భారీ ట్రాఫిక్ను బెట్టింగ్ సైట్లకు లింక్ చేసి డబ్బు సంపాదించాడు. అమెరికా, అమీర్పేటల నుంచి రిజిస్టర్ అయిన రెండు డొమైన్లే రవిని పట్టించాయి. పైరసీ చేశానని రవి అంగీకరించాడు. ఇమ్మడి రవి లాంటి వ్యక్తులు దేశ డిజిటల్ భద్రతకు హానికరం అని పోలీసులు హెచ్చరించారు. ఇతన్ని అరెస్ట్ చేయకపోతే ఇలాంటి సైట్లు మళ్లీ వస్తాయని తెలిపారు.